అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
తండ్రి, మేనమామ, అష్టావక్రుడు కలిసి ఆశ్రమానికి వచ్చారు. సరే, తల్లి దగ్గరికి వచ్చారు వీళ్ళందరూ. వచ్చిన తర్వాత తండ్రి ఆ ఆనందంతో అన్నట్ట, ఒరే నాయనా, నిన్ను అష్టావక్రుడు కమ్మని నేను శపించాను, ఆ నదిలోకి వెళ్లి స్నానం చేసిరా అన్నట్ట. ఆ మధువిలా నదిలోకి వెళ్ళి ఈయన వెళ్లి స్నానం, తండ్రి చెప్పిన ప్రకారం అందులోకి వెళ్లి స్నానం చేస్తే సమైరంగైశ్చాపి బభూవ సద్యః, ఈ 8 వంకర్లో కూడా తీరిపోయే దీని గారికి మామూలు సమానమైనటువంటి శరీరం వచ్చిందిట. అందుకని అంగములను సమములను చేసినది గనక సమంగా అని దానికి పేరొచ్చిందిట ఆ నదికి. నదీ సమంగా చ బభూవ పుణ్య యస్యాం స్నాతో ముచ్యతే కిల్బిషాద్ధి. శరీరంలో ఉన్న వంకర్లే తీర్చింది అది. అంచేతను జనం వెళ్ళి గనక ఆ నదిలో స్నానం చేస్తే వారి పాపములు వెంటనే అతని శరీరంలో ఉన్న వంకరలు పోయిన, మరి అది కూడా ఒక రకం పాపమే కదా, తండ్రిని ప్రత్యాఖ్యానం చేయడం అనేది. అతని కిల్బిషం వెంటనే పోయింది. అదే విధముగా అందులో స్నానం చేసిన వారి కిల్బిషములు కూడా పోతాయి.
త్వమప్యేనాం స్నానపానావగాహై సభ్రాతృక సహభార్యో విశస్వ అంచేత మీరు అన్నదమ్ములు ద్రౌపదితో సహా దిగి స్నానం చేయండి అన్నట్టు లోమశుడు. సరే స్నానం చేశారు. ఇక అక్కడి నుంచి కర్దమిలం వినశనం కనకల బృహుతుంగం ఉష్ణీగంగం ఇలాగా అనేక తీర్థములను చూస్తూ స్నానము చేస్తూ క్షేత్రములను సేవిస్తూ వీళ్ళు ప్రయాణం చేస్తూ వచ్చారు. వచ్చిన తర్వాత రైభ్యాశ్రమం అని ఒక ఆశ్రమం ఉంది. రైభ్యుడని ఒక మహర్షి. ఇది కూడా విద్యా విషయాలకు సంబంధించినది. ఆ రైభ్యాశ్రమం దగ్గరికి వచ్చారు. ఇది రైభ్యాశ్రమం అయ్యా. భరద్వాజో ఎత్ర కవి యవక్రీతో వ్యనశ్యత. భరద్వాజుడనే మహర్షి, ఆయన కుమారుడు యవక్రీతుడు ఇక్కడే పాపం ప్రాణాలు కోల్పోయారు అన్నట్ట ఈయన ఆ రైభ్యాశ్రమం చూపిస్తూ. ఆయన మహర్షి కావడం ఏమిటి, ఆయన కుమారుడు కూడా గొప్పవాడు కావడం ఏమిటి, వాళ్ళిద్దరూ ఇక్కడ నశించడం ఏమిటి, అది కొంచెం ఏమిటో చెప్పండి అన్నారు. ఇదిగో ఇక్కడేమో రైభ్య మహర్షి అని ఒక మహర్షి ఉండేవాడు. ఆయనకు ఒక ఆశ్రమం. ఆయనకు అర్వావసు పరావసు అనేటటువంటి ఇద్దరు కుమారులు ఉండేవారు. దగ్గరలోనే భరద్వాజాశ్రమం ఉంది. ఆ ఆశ్రమం పక్కనే ఇరుగు పొరుగు ఆశ్రమాలు అన్నమాట. భరద్వాజాశ్రమం ఉంటే ఆయనకు యవక్రీతుడని ఒక కుమారుడు ఉండేవాడు. ఇందులో యుగములలో కూడా కొన్ని కొన్ని అంతరములు జనదృష్టులు ఎలా ఉండేవో తెలుస్తుంది మనకి. ఇక్కడ విశేషం ఏమిటంటే ఈ రైభ్య మహర్షి అర్వావసు పరావసులు వీళ్ళిద్దరూ మంచి పండితులు. వీళ్ళు తండ్రి కుమారులు ఇద్దరు కూడా మంచి పండితులు. భరద్వాజ మహర్షి గొప్ప తపస్వి. అంటే మళ్ళీ కొంచెం తిరగేస్తే ఈయన ప్రత్యేకించి ఏ శాస్త్రంలోనూ పండితుడు కాడు, కానీ తపశ్శక్తి ఉన్నది ఈయనకు. ఆయనకేమో వాళ్ళకేమో విద్యాశక్తి ప్రధానంగా ఉన్నటువంటి వాళ్ళు. ఇలా ఉంటూ ఉంటే లోకములో విద్యాశక్తి ఉన్నటువంటి వాళ్ళని, విద్యలో పండితులైనటువంటి ఆ తండ్రి కొడుకుల్ని జనం ఎక్కువ గౌరవించేవారు. వీళ్ళు తపశ్శక్తి సంపన్నులు అయినప్పటికీ కూడా ఈయన్ని మాత్రం అంత గౌరవం ఇచ్చేవారు కాదుట. సరిగ్గా ఎలాగా ఎవరో సాధు బైరాగి వస్తాడు, భోజనం పెడతాం, ముష్టేస్తాం, పంపిస్తాం. ఇంకొకడు ఎవరో చదువుకున్నవాడు వస్తాడు, వాడిని చూడ్డానికి ఇతన్ని చూడ్డానికి తేడా ఉంటుంది కదా, అంత తేడా ఉండేది అనమాట. వాడు ఎటువంటి వాడో నిజానికి మహాత్ములైన వాళ్ళు కూడా మామూలు బైరాగుల్లాగా తిరుగుతూ ఉండొచ్చు. అయినప్పటికీ కూడా మనము లక్ష్య పెట్టము. పూర్తిగా మోక్షకాములయ్యి మహాత్ముల వల్ల వారి అనుగ్రహం వల్ల ఐహిక పారమార్థిక విషయం వల్ల సాధించాలి అనుకునే వాళ్ళు తప్పవిడిచి ఇలా పరమార్థ ప్రధానులైనటువంటి వాళ్ళని సేవించారు. సామాన్యంగా ఎవరో స్వాములారు వచ్చారు, సర్లేండి మీరు విందండి నాకు కొంచెం పని ఉంది అంటాడు, వాడు అలా సినిమాకి పోతాడు, దీంతో మనకు ప్రయోజనం ఏమున్నది అనే ఉద్దేశంతో.
ఇది కుర్రాడు చూసేటండి. అక్కడ విశేషం ఏమంటే ఈ యవక్రీతుడు చూచేట, మన తండ్రి కంటే అర్వావసు పరావసుల తండ్రిని రైభ్యుణ్ణి జనం ఎక్కువ గౌరవిస్తున్నారు. దానికి కారణం అతడు పండితుడు అవడం కదా. అంచేత మనం పండితులం కావాలి, మన నాన్నలాగా తపశ్శక్తి మనం సంపాదిస్తే లాభం లేదు, పాండిత్యం గడించాలి అనుకున్నాడు ఈయన. కానీ అప్పటికే బ్రహ్మచారి ముదిరిపోయాడు. ఇతడికి ఒక చదువుకుని ఇంకా శాస్త్రములు సాధిద్దాం, వేదాలు సాధిద్దాం అంటే ఆ వయస్సు గడిచిపోయింది ఇతనికి, ఈ ఊహ కలిగేటప్పటికి. అందువల్ల చదివి పాండిత్యం సంపాదించడానికి సమయం గడిచిపోయింది కనుక తపశ్శక్తితోటి గడిద్దాము అనుకున్నట్టు. తయోశ్చాప్య అతులా కీర్తి బాల్యాత్ ప్రభృతి భారత యవక్రీ పితరం దృష్ట్వా. ఇందులో కూడా ఇంకొక తమాషా అందరికీ కూడా ఉన్నదే. నిజానికి మరి ఆధ్యాత్మిక జ్ఞాన సంపన్నులైన వాళ్ళని అందరినీ అందరూ గౌరవిస్తారు కదా. ఇప్పుడు కూడా మనం ఇదే యుగంలో కూడా అంతగా లేదు అనడానికి ఒక తమాషా చాటు ఒకటి ఉంది. శాస్త్రేషు హీనా కవయో భవంతి కవిత్వహీనాశ్చ పురాణ భట్టాః పురాణహీనా కృషికా భవంతి భగ్నా కృషిర్భాగవతా భవంతి అని సంస్కృతంలో ఒక చాటు ఉంది. శాస్త్రేషు హీనా కవయో భవంతి, ఏ శాస్త్రంలోనూ పాండిత్యం లేనివాడు కవిత్వం చెప్పడం ప్రారంభిస్తాడు. ఎందుకంటే ఒకడు ఒక శాస్త్రములో పరిశ్రమ చేసి దాంట్లో పాండిత్యం సంపాదించాలంటే ఓపిక ఎక్కువ ఉండాలి ముందర. కాళిదాస్ అంతటి వాడు తర్కశాస్త్రం చదువుతూ ఉంటే అప్పటికే కవిత్వం చెప్పి పెట్టాయన. ప్రామాణ్యవాదం అని కొంచెం కష్టమైనటువంటి ఘట్టం. అందులో గురువు గారు 2 సార్లు చెప్పాడు, 3 సార్లు చెప్పాట, 4 సార్లు చెప్పాడు. ఈయన గారు ఇంటి దగ్గర కూర్చుని దాన్ని చింతన చేశాడు. ఎంత చేసినా అది వంట పట్టడం లేదు. కానీ ఇది రాకపోవడం ఏమిటని ఎలాగైతే మొత్తానికి కొన్ని రోజులు దానికి పరిశ్రమించి ఆ ప్రామాణ్యవాదం మీద అధికారం సంపాదించాడు. శాస్త్రేషు అకుంఠిత బుద్ధి అన్నాడు. మేధకు ప్రయోజనం ఏమిటంటే ఏదో ఒక శాస్త్రంలో మొక్కవోని పాండిత్యం ఉండడమే. అది నిజానికి కఠినమైన విషయం. అంటే కవిత్వాన్ని తక్కువ చేసి చెప్పడం కాదు అక్కడ, శాస్త్ర పరిశ్రమ సామాన్యమైన విషయం కాదు అని చెప్పడం కోసం. శాస్త్రములలో అకుంఠితమైన జ్ఞానము ఉండడం అది గొప్ప లక్షణము అని చెబుతాడు. ఇంతకు ఆ ప్రామాణ్యవాదం ఈయన వంట పట్టించుకునేటప్పటికి మళ్ళీ శ్లోకం రాయాలంటే గణాలు చూసుకోవాల్సిన స్థితి వచ్చింది ఈయన గారికి. నమ ప్రామాణ్యవాదాయ మత్ కవిత్వాపహారిణే అన్నాడు. ఈ ప్రామాణ్యవాదానికి ఓ నమస్కారం, నా కవిత్వాన్ని కాస్త ఇది హరించి పారేసింది. చెల్లపిల్ల వెంకటశాస్త్రి గారు కూడా ఆయన మహాపండితుడు.
ఎంతసేపు ఏదన్నా ఓ మంచి భావం రావడము, ఓ మహాకవి కవిత్వం చదవడము, ఈ పారవశ్యంలో ఒక్కొక్కప్పుడు మధ్యాహ్నం స్నానం చేసేవాడు, సాయంకాలం ఏదో చేసేవాడు, ఇలా ఉండేది. కానీ మామూలు కేవల కర్మపరులైన వాళ్ళతో సమానంగా ఆయన ఉండేవాడు గారిట. అందుకే ఈ కవిత్వం నన్ను పట్టుకుందేమిటి, ఇది సంధ్యావందనమునకు బావగారు అని ఆయన ఓ చోట అన్నాడు. ఈ సంధ్యావందనానికి బావగారు, బావగారు వస్తే మరదలు బావగారు కంటపడడానికి వీలు లేదు కదా, అంచేతన కవిత్వం సంధ్యావందనానికి బావగారు అంటే కవిత్వం వచ్చిన చోట సంధ్యావందనం ఉండకుండా లేచిపోతుంది అని. అంటే కొంచెం కవి అయినటువంటి వాడు కాస్త భావనా ప్రపంచంలో ఉండేటటువంటి వాడు అవుతాడు కనుక ఈ నియమములకు ఎక్కువ వాడు వదగలేడు అని. ఇంతకు దాంట్లో శాస్త్రేషు హీనా కవయో భవంతి, శాస్త్ర పాండిత్యం గడించలేని వాడు కవి అవుతూ ఉంటాడు. కవిత్వహీనాశ్చ పురాణ భట్ట, ఆ కవిత్వము చెప్పలేని వాడు అంటే స్వకవిత్వము వినిపించి స్వగ్రంథములు కారణముగా ప్రతిష్ట గడించలేని వాడు ఇతరుల పుస్తకాలు పుచ్చుకుని దాన్ని వివరించి చెప్పి కీర్తి గడిస్తూ ఉంటాడట. పురాణహీన అందుకు పనికిరాని వాడు కృషిగా భవంతి, మడిదున్నుగా బతుకోవచ్చు మహిళ సుమతి అని చెప్పి వ్యవసాయం చేసుకుంటాడు. వ్యవసాయం అయినా అంత తేలిగ్గా అయ్యేది. భగ్నా కృషేర్ భాగవత భవంతి. వ్యవసాయం కూడా ఎప్పుడైతే వీడికి లాభించలేదో ఇక భక్తుడు అవుతాట. కాషాయం కట్టు కూర్చుంటే స్వాములు వారు వచ్చారు అని చెప్పని అందరూ సాష్టాంగ నమస్కారాలు చేసి గౌరవిస్తారు, ఇక రోజులు ఉండిపోతాయి. అందుకు అలాంటి స్వాముల వారిని గురించే మంచి వేషం వేసుకున్నాడు, వచ్చేస్తుంది ఉంది పాపం నీడను ఉంటున్నాడేమో మనిషి, అందరూ గౌరవించడం ప్రారంభించారు. ఇంటింటికి రోజు తీసుకుని వెళ్లి పిండి వంటలతో భోజనాలు అవి కూడా పెట్టడం ప్రారంభించారు. ఈయన ఏ పొట్టకొస్తే అక్షరం లేదు ఈయన గారికి, వేషం మాత్రం చక్కటి వేషం వేశాడు. ఎంతసేపు భోజనాలు చేయడం, భిక్ష స్వీకరించడం తప్పుడు ఈయన ఎప్పుడు నోరు విప్పటం లేదు. ఇది చూసి వారి వల్ల ఏదైనా రెండు ముక్కలు తెలుసుకుందామని కదా ఆశ్రయించేది. అందుకని స్వామి కాస్త భగవద్గీతలు పుచ్చుకుంటారు ఏమిటి అని అత మధ్యాహ్నం స్వామివారి నిద్రలు లేచేటప్పటికి 3 గంటలు అయ్యేటప్పటికి ఆ మాత్రం ఖాళీయే ఉంటే ఇంకో 2 గారెలే మధ్యాహ్నం పుచ్చుకునేవాడిని కదా అన్నట్టు. అంటే ఈ భగవద్గీతలు కూడా తినే వస్తువుల్లో ఒకటి అనుకున్నాడు ఆయన గారు. భగవద్గీత ఎప్పుడు వినలేదు, చూడలేదు. భగవద్గీతలు పుచ్చుకునేవాడి ఖాళీ ఉంటే మధ్యాహ్నం ఇంకో 2 గారెలే పుచ్చుకునేవాడిని కదా అని. ఈ కనిపెట్టి పక్కన ఉన్నవాడు స్వామివారు లులాయమానంగా శోభిస్తున్నారు అన్నాడు. సంస్కృతంలో లులాయం అంటే దున్నపోతు అన్నాడు. స్వామివారు లులాయమానంగా శోభిస్తున్నారు అంటే మరి దున్నపోతులా ఉన్నారు, తెగ తింటున్నారు అని. ఏదో మీ దయ వల్ల అందరి చేత అలాగే అనిపించుకుంటున్నాను అన్నట్టు. ఆ లులాయం అంటే ఏమిటో ఈయనకి తెలియదు. అంచేతను మీ దయ వల్ల అందరి చేత అలాగే అనిపించుకుంటున్నాను, లులాయమానంగా శోభిస్తున్నారు అన్నాడు కదా, ఏదో ప్రశంసిస్తున్నాడు కాబోలు మొన్నే అనుకున్నాడు. మీ దయ వల్ల అందరి చేత అలాగే అనిపించుకుంటున్నాను అని. అయితే మీరు ఉండాల్సింది పొలంలో కానీ మఠంలో కాదండి అని మొన్నడు ఆయన్ని పంపించారు.
ఇంతకు తయోశ్చాప్య అతులా కీర్తి బాల్యాత్ ప్రభృతి భారత. వీడి వయస్సు ఉన్నటువంటి అర్వావసు పరావసులకేమో చిన్నప్పటి నుంచి మంచి పండితులు అనేటటువంటి పేరు వస్తుంది. వీడేమో నాన్నగారిలాగా ముక్కు మూసుకు కూర్చుంటేనేమో వీడేదో బైరాగుల్లో కలిసిపోయేవాడు అన్నట్లుగానే చూస్తున్నారు తప్ప వీడిని ఎవరూ గౌరవించటం లేదు, కీర్తి రావటం లేదు. అందువల్ల మనం సంపాదించాలి, విద్య సంపాదించాలి అనుకున్నాడు. కష్టపడి చదవాలంటే కుదరదు. అందుకని ఏం చేశాటంటే తపస్సు చేయడం ప్రారంభించాడు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.